హలో అండి, welcome to Sirika Food and Vlogs. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ బోటి కర్రీ అయితే ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ముందుగా అయితే నేను బోటి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ బోటి మొత్తం కుక్ అయిపోయింది కదా, వాటర్ మొత్తం పోయింది చూడండి. ఇప్పుడు ఈ బోటిని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఈ బోటి వచ్చేసి కిలోన్నర బోటి అండి ఇక్కడ నేను తీసుకున్నది. కానీ హాఫ్ కిలో బోటి మాత్రమే నేను దోసకాయ వేసి కర్రీ చేశాను అనమాట. మనం ఈ బోటిని గోంగూర వేసి కూడా చేసుకోవచ్చు, అలాగే ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసే బోటి కర్రీ అయితే మీకు స్మెల్ అనేది రాదండి. ఇక్కడ బోటి అయితే మొత్తం కట్ చేస్తాం కదా. ఇక్కడ నేను 2 దోసకాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఇక్కడ టమాటో దోసకాయ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. తర్వాత ఇక్కడ బోటి యాడ్ చేసుకుంటున్నాను. ముందుకైతే బోటి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అవ్వాలి బోటి అనేది. అప్పుడే మనకి స్మెల్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. ఈ బోటి అనేది 10 మినిట్స్ మూత పెట్టేసి మీరు కుక్ చేసుకోవాలి సిమ్లోనే పెట్టి. ఇక్కడ బోటి అయితే ఉడికిపోయింది కదా. దాని తర్వాత కొంచెం కొన్ని టమాటో ముక్కలు అలాగే దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కుక్ అవ్వాలండి, దోసకాయ టమాటో కూడా. ఇప్పుడు కొంచెం మీ టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మొత్తం కుక్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇక్కడైతే మొత్తం కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో తగినంత కారం యాడ్ చేసుకోవాలి, మీ టేస్ట్ సరిపడా కారం. ఒకసారి మిక్స్ చేసుకోండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే వాటర్ యాడ్ చేయలేదు, కొంచెం నేను దగ్గరికే కర్రీ చేశాను. ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉంచేయండి. ఇక్కడ బోటి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా కొంచెం యాడ్ చేయండి, ఎక్కువైతే యాడ్ చేయకూడదు. కొంచెం ధనియాల పొడి, ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ స్టవ్ మీద అలానే ఉంచేసేయండి సిమ్లో పెట్టి. ఇప్పుడు ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ బోటి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే. Thank you for watching.